పిల్లలు రోజు మీరు స్కూల్కి వస్తున్నారు కదా, స్కూల్కి వచ్చేటప్పుడు మీరు శుభ్రంగా స్నానం చేసి వస్తున్నారా? వస్తున్నారా? స్నానం చేసి వస్తున్నారా? నీట్గా రెడీ అయ్యి వస్తున్నారా? ఇటు కూర్చోమ్మా.
నువ్వు
వస్తున్నారా? ఎలా వస్తున్నారు? సరే అయితే మీ అమ్మ వాళ్ళు ఎలా చేస్తున్నారో నాకైతే తెలియదు.
చెప్పండి, స్నానం చేసుకొని వస్తా.
నేనైతే ఈరోజు ఎట్లా పాపని రెడీ చేస్తా. ఏది ఈ బుజ్జి పాపని, ఎందుకంటే మిమ్మల్ని చేయలేను కదా, మా బుజ్జి పాపని రెడీ చేస్తా. అది చూడండి, చూసి రోజు మీరు అలా రెడీ అయ్యారండి. మీరు రోజు వేడి నీళ్ళు స్నానం చేస్తున్నారా? వేడి నీళ్ళతో స్నానం చేస్తున్నారా? ఇటు చూడండి, వేడి నీళ్ళ సన్నీలా పెట్టి చూడండి. వేడి నీళ్ళు మనం అమ్మాయికి స్నానం చేపిద్దాం, సరేనా? బాత్రూమ్కి వెళ్ళిన తర్వాత ఏం చేస్తారు? బట్టలన్నీ ఇప్పి వెళ్తారు కదా. ఇగో దీనికి కూడా అమ్మాయి లేదా మర్చిపోయి అక్కడ గిన్నె పని మీద ఉందట. ఒక్కసారి మనం స్నానం చేపిద్దాం, సరేనా? చూడండి మీరు రోజు ఎట్లా చేస్తున్నారో నేను నేర్పిస్తాను మీకు. మీరు రోజు అట్లాగే రెడీ అయ్యి రావాలి, సరేనా? బట్టలు ఇప్పేసిన తర్వాత ఫస్ట్ ఇది బాత్రూమ్, ప్రస్తుతానికి బాత్రూమ్ అనుకోండి.
అదే బాత్రూము.
ఇక మరి ఏం చేద్దాము, సరేనా? ఫస్ట్ నీళ్ళు స్నానం చేసి ముందు ఏం చేయాలి? నీళ్ళు పోసుకోవాలి కదా, ఎందుకంటే సబ్బు రాసుకోవడానికి నీళ్ళు పోసుకోవాలి, సరేనా? ఇగో మనం రోజువారీ వస్తువులు ఇవి ఉండాలి మనకి, అవునా? ఏది పౌడరు, సబ్బు ఇవన్నీ ఉండాలి కదా. సబ్బుతో శరీరాన్ని రుద్దుకోవాలి, ఓకేనా? రుద్దుకుంటారా మీరు? రోజు రుద్దుకుంటారా? సరే అయితే మనం ఈరోజు బొమ్మకి స్నానం చేయించడం నేను చేపిస్తాను.
ఇక్కడ కూర్చోండి, ఇక్కడ కూర్చోవచ్చు.
మీరు రోజు ఇట్లాగే అమ్మని స్నానం ఇలా చేయించు మమ్మీ అనాలి, సరేనా? అన్ని అవయవాలు, కళ్ళు, ముక్కు, నోరు, అన్ని చేతులు మొత్తం అన్ని రుద్దుకోవాలి నీట్గా సబ్బుతో, సరేనా? రుద్దుకొని నీళ్ళు పోసుకోవాలి. సరే, ఇప్పుడైతే స్నానం చేయించేసాము. తర్వాత ఏం చేయాలి మనము? తుండుతో తుడుచుకోవాలి, ఉంది కదా తుండు, ఓకేనా? ఎందుకంటే గమ్మున బాత్రూమ్ నుంచి రాగానే తుడుచుకోండి, లేకపోతే జలుబు చేస్తుంది, సరేనా? ఇగో తుడిచేసాం కదా. తుడిచిన తర్వాత ఏం చేయాలి? ఫస్ట్ పౌడర్ రాసుకోవాలి.
ఓ.
పెట్టుకోవాలి.
చూడండి, సరేనా? పౌడర్ రాసుకుంటారు కదా, ఎట్లా రాస్తున్నారో చూడండి. పౌడరు కొంచెం మొఖానికి రాసుకోవాలి, మెడకు రాసుకోవాలి. రాసుకున్నాక తర్వాత ఏం చేయాలి? గౌను వేసుకోవాలి. ఓకేనా?
యాడ తెచ్చినావు మేడం బొమ్మ?
బొమ్మ ఏ ఫోటో వేరే బొమ్మ అనుకున్నాను.
మేము కూడా కూర్చుంటాం.
మౌలాలి, నువ్వు ఇట్లాగే స్నానం చేస్తున్నావా? చూడండి, బట్టలు వేసేసుకుంది కదా. బట్టలు వేసుకున్నాక ఏం చేయాలి మనము? బొట్టు పెట్టుకోవాలి, అవునా కదా? చూడండి, అన్నీ పెట్టుకోవచ్చుకున్నాం మేము అన్నీను. ఫస్ట్ బొట్టు పెట్టుకోవాలి. చూడండి, బొట్టు పెట్టుకున్నది. ఇదిగో కొంతమంది ఏం చేస్తారు, కుంకుమ కూడా పెట్టుకుంటారు. ఓకేనా? తర్వాత ఏం చేయాలి? తర్వాత ఏం చేయాలి? ఏం చేయాలి చెప్పండి?
జడేసుకోవాలి.
జడ వేసుకోవాలి. సరేనా? జడ వేసుకున్నాం. జడ వేసుకొని లబ్బర్లు పెట్టుకొని రావాలి. రోజు ఇట్లాగే చేస్తున్నారా మీరు ఇంటి దగ్గర పిల్లలు? అమ్మ వాళ్ళు ఇట్లాగే చేస్తున్నారా? సరేనా? ఒకవేళ అమ్మ వాళ్ళు రోజు ఇట్లా చెయ్యకపోతే మీరు రేపు నుంచి మమ్మీ, అమ్మ నాకు ఇట్లాగే మీరు స్నానం చేయించాలని చెప్పాలి. సరేనా? శుభ్రంగా స్నానం చేయాలి, ఉతికిన బట్టలు వేసుకోవాలి, జడ వేసుకోవాలి, బొట్టు పెట్టుకోవాలి, అన్నీ చేయాలి. ఇప్పుడు అంత అయిపోయింది కదా, బట్టలు వేసుకున్నాం కదా. ఇప్పుడు మరి స్కూల్కి వచ్చేటప్పుడు ఏం చేయాలి? ఒక కర్చీపు పెట్టుకోవాలి. కర్చీపు ఎక్కడ పెట్టుకోవాలి? ఇక్కడ పెట్టించుకోవాలి అమ్మతో. ఎందుకు? మనకు జలుబు చేస్తుంది కదా, చీమిడి అవి వచ్చినాయి అనుకో ఎట్లాగా, అందుకని కర్చీపు ఒకటి పెట్టించుకోవాలి. ఎందుకంటే తుడుచుకోవడానికి, ఎలా తుడుచుకోవడానికి. రోజు ఇప్పుడు ఇదేంటి, రోజు ఇంటికి స్కూల్కి వచ్చేటప్పుడు మంచిగా పిల్లల్ని తయారు చేసే విధానం అన్నమాట. రేపు నుంచి మీరు తల్లులు ఏం చేయాలి?
ఏనా?
ఇట్లాగా నీట్గా తయారు చేసి పంపించాలి. ఇట్లా నీట్గా తయారు చేసి ఇప్పుడు ఎంత పిల్లలు అయినా సరే మీరు నీట్గా తయారు చేసి పంపిస్తే స్నేహం ఎక్కువ పెరుగుతూ ఉంటుంది అన్నమాట. ఎట్లా పడితే అట్లా పంపిస్తే అబ్బా స్నానం చేయలేదని అనుకుంటారు. ఇది రోజువారీ స్కూల్కి వచ్చే పిల్లలు రెడీ అయ్యే విధానం. సరేనా? మీరు అందరూ వచ్చి ఈ కార్యక్రమాన్ని సద్వినియోగం చేసుకున్నందుకు, విజయవంతం చేసినందుకు ధన్యవాదాలు.